మన ప్రభు అయిన క్రీస్తు యేసు అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో దేవుని వాక్యాన్ని వింటూ మీరు మేలులు పొందుతున్నారని నమ్మి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునైన నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులైయుండుడి. ప్రభునందు ఏకమనస్కులు ఏకమనసు గలవారై ఉండుడని యువదియాను సుంటుకను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడువారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. క్రీస్తు యేసునందు వాగ్దాన జీవమునకు మమ్మల్ని అర్హులుగా చేశారు, అందుకు మీకు స్తోత్రాలు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచటమే క్రీస్తులో ఉన్న వాగ్దాన జీవానికి అర్హత, అందుకు మీకు స్తోత్రాలు. ఆత్మచేత ముద్రించి ఆత్మ ద్వారా జీవాన్ని గూర్చిన సంగతులు వినిపిస్తున్నందుకే కృతజ్ఞతలు. దేవుని కృపను సత్యంగా ఎరిగిన సేవకులను ఇచ్చినందుకే స్తోత్రాలు. యేసు ప్రభువారి పేరట మాతో మాట్లాడమని, యేసు ప్రభువారిని మాత్రమే కనపరచమని స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయాన్ని చదువుకున్నా. ఈ నాలుగో అధ్యాయం మొదటి నుంచి పౌలు గారు అనగా సేవకుడు కోరుకుంటుంది ఏంటి అంటే, మీరు స్థిరులై ఉండండి, మీరు స్థిరులై ఉండండి అని చెప్తున్నాడు. నా ప్రియులారా, మీరిట్లు ప్రభువునందు స్థిరులై ఉండండి అని చెప్పాడు. ఎట్లు అని అంటే పైన చెప్పాడుగా మూడో అధ్యాయం పదిహేడులో, నన్ను పోలు నడుచుకోండి అని. నన్ను పోలు నడుచుకోండి అని అంటే నేను బోధించు విధమును వెంటాడండి. నేను ఏ విధానంలో బోధిస్తున్నానో ఆ విధానంలో బోధించు వారిని కనిపెట్టి చూడండి అని చెప్పాడు. అంటే మీరు ప్రభువునందు స్థిరులై ఉండండి అంటే ఏ ఉపదేశ క్రమానికి మీరు అప్పగించబడ్డారో ఆ ఉపదేశ క్రమంలో నిలిచి ఉండండి అని చెప్తున్నాడు. నేను మీకు ఏ ఉపదేశ క్రమం పరిచయం చేశానో ఆ ఉపదేశ క్రమాన్ని అనుసరించే వారిని మీరు అనుసరించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో తిమోతిని మీ వద్దకు పంపుతున్నాను, అతడు నన్ను పోలి నడుచుకుంటాడు, నేను బోధించే విధం మాత్రం మీకు చెప్తాడు అని చెప్పాడు. పౌలును పోలి నడుచుకోవటం అంటే పౌలు వేసుకున్నట్టు బట్టలు వేసుకోవటం కాదు, పౌలు మాట్లాడినట్టు మాట్లాడటానికి ప్రయత్నం చేయటం కాదు, ఇమిటేట్ చేయటం కాదు. నేను బోధించు విధం సిలువ వ్యర్థం కాకుండా బోధిస్తాడు పౌలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు. సిలువ వ్యర్థం కాకుండా బోధిస్తాడు పౌలు. సిలువ వ్యర్థం కాకుండా బోధించటం అంటే ఏంటి అంటే సిలువకు వేరుగా అనగా క్రీస్తుకు వేరుగా ఏమీ లేదని చెప్తాడనమాట. క్రీస్తే మీ జీవం, క్రీస్తే మీ సర్వం అని చెప్తాడు కొలసి పత్రిక మూడో అధ్యాయం నాలుగు పదకొండును బట్టి. ఎందుకంటే మీరు క్రీస్తుతో సిలువ వేయబడ్డారు, ఇప్పుడు జీవిస్తుంది మీరు కాదు, క్రీస్తే మీ అందు జీవిస్తున్నారు అని చెప్తాడనమాట. అంటే పౌలు క్రీస్తునందు విశ్వాసం ద్వారా మీరు నీతిమంతులయ్యారు, క్రీస్తునందు విశ్వాసము ద్వారానే జీవిస్తారు, ఆ జీవంలో సమస్తం సంపాదించుకుంటారు అని చెప్తాడు. మాత్రమే కాదు, పౌలే సంఘానికి పత్రిక రాసిన ముందు ఆ సంఘంతో మాట్లాడుతూ పరిచయ వాక్కుల్లో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారేంటో వారికి చెప్తున్నాడు. ప్రతి సంఘంతో, ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులు, కొరింథులో ఉన్న పరిశుద్ధులు, కొలసేలో ఉన్న పరిశుద్ధులు అని చెప్తూ వారు ఎలా పరిశుద్ధులో కూడా చెప్తాడు. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడ్డారని చెప్తాడు. సో పరిచయ వాక్కుల్లోనే వారు క్రీస్తునందు ఏమై ఉన్నారో చెప్తూ వారి క్షేమాభివృద్ధి కొరకు, వారి ఆదరణ కొరకు, వారి హెచ్చరిక కొరకు, వారి దిద్దుబాటు కొరకు, వారి ఉపదేశం కొరకు ఏమేమి సంగతులు చెప్పాలో ఆ సంగతులు చెప్పాడనమాట. ఈ ఉపదేశాన్ని ఏమంటున్నామంటే అభిషేకం అని అంటున్నాం. అభిషేకాన్ని బట్టి చెప్పేవారు ఇలా చెప్తారు. అభిషేకం అంటే ఏంటి? మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన పేరు అభిషేకం. యోహాను మొదటి పత్రిక రెండు ఇరవై ఏడు, మీలో అభిషేకం అన్నది గనుక మీకు ఎవడు బోధించక్కర్లేదు అని అన్నాడు. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉండటం, అభిషేకం మనలో ఉండటం, పరిశుద్ధాత్ముడు మన మీదకి రావటం, అభిషేకం మన మీదకి రావటం అంటే అభిషేకంతో బోధించటం. సో పౌలు ఎవరంటే అభిషేకంతో బోధించేవాడు, ఆత్మ తన మీదకి వస్తే బోధిస్తున్నవాడు. ఎందుకంటే ఆత్మ పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. అది అభిషేకం మనలో ఉండటం. సో అభిషేకం మన మీదకి రావటం అంటే అభిషేకం చేత మనం నడిపించబడటం అన్నమాట. సో పౌలు అభిషేకం చేత నడిపించబడుతున్నవాడు. అభిషేకం చేత ఈ వ్యక్తి నడిపించబడుతున్నాడు లేదా ఈ సేవకు నడిపించబడుతున్నాడు అని ఎలా చెప్తాం అని అంటే, మీకు ఒక సంగతి, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు, మనతో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. యోహాను ప యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు వచనంలో. సో ఇప్పుడు ఆయన ఎందుకు ఉంటాడు అని అంటే, ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిస్తాడు, నా వాటిలోనివి మీకు చెప్తాడు అని అన్నాడు. చెప్పి మీరు వింటారా? ఒక మాట చదివిస్తాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు పదహారులోనేమో పద్నాలుగు పదహారులో నీ మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపయోగ ఆత్మను మీకు అనుగ్రహించునని చెప్పాడు పద్నాలుగు పదహారులో. తర్వాత నెక్స్ట్ ఇరవై ఆరులో ఆయన ఎందుకుంటాడో చెప్పాడు. ఆదరణకర్త అనగా సత్ తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకము చేయును అని అన్నాడు. తర్వాత పదిహేనో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఆరో వచనంలో, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును అని అన్నాడు. తర్వాత పదహారో అధ్యాయం పదమూడులో, అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేయును. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియదు. ఆయన వాటిలోనివి తీసుకుని బోధించడంటే ఏంటి? క్రీస్తులో మనం ఏమై ఉన్నామో ఆ సంగతులు చెప్తూ బోధిస్తాడనమాట. మీకు మీకు ఇంకొక సంగతి చెప్తాను, జాగ్రత్తగానండి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగులో పదహారులో మనం దేవుని పిల్లలమై ఉన్నాం, మనం దేవుని పిల్లలం అని సాక్ష్యమిస్తాడు. మీరు దేవుని కుమారులు లేదా మీ దేవుని పిల్లలని సాక్ష్యం ఇవ్వకుండా ఏమీ చెప్పడు. పరిశుద్ధాత్ముడు క్రీస్తు యేసునందు మనం ఏమై ఉన్నామో, క్రీస్తులో మనం ఏమై ఉన్నామో, క్రీస్తు కార్యాన్ని బట్టి మనం ఏమై ఉన్నామో, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ శిలువ విధేయతను బట్టి మనం ఏమై ఉన్నామో అది చెప్పి మనల్ని ఆదరణలోకి, హెచ్చరికలోకి తీసుకెళ్తూ ఉంటాడు. సో ఈ క్రమం ఎవరిదే? పరిశుద్ధాత్మునిది. సో అందుకు రాస్తూ సంఘం అంటే ఎవరో చెప్పి వారి హృదయాలకు ఆ మనస్సాక్షి కలిగిస్తూ మీరు పరిశుద్ధులు, క్రీస్తునందు విశ్వాసులు, మీరు పరిశుద్ధులు, మీరే సంఘం అని చెప్పి ఎల్లప్పుడూ వారి మనస్సాక్షి విషయంలో వారిని బలపరుస్తూ హెచ్చరికైనా, పురుకొల్పైన, ఆదరణైనా, దిద్దుబాటైనా, క్రమపరిచే సంగతులను ఏమైనా చెప్పాడు. సో ఇది ఈ విధానం అభిషేకం అభిషేకం బోధిస్తే వచ్చే విధానం. సో అందుకనే పరిశుద్ధాత్ముడు కూడా ఏమని ఒప్పిస్తాడు? మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిస్తాడు. సాక్ష్యం ఇస్తే తప్ప ఆయన ఏమీ చెప్పడు. అసలు నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచు, నువ్వు దేవునితో ఏమై దేవుని ఎదుట ఏమై ఉన్నావు, క్రీస్తును బట్టి దేవుని ఎదుట నీ స్థితి ఏంటి చెప్పకుండా పరిశుద్ధాత్ముడు నీకేం బోధించడు. అసలు ఆ స్థితిని నువ్వు ఒప్పుకోకపోతే నీకు బోధ రాదు, నీకు బోధ రాదు, నీకు వాక్యం అర్థమైనట్టు ఉండదు, నీకు అంతా కన్ఫ్యూజన్ అయిపోయినట్టు ఉంటుంది, ఎప్పుడైపోద్దా వెళ్ళిపోదాం అన్నట్టు ఉంటుంది. అసలు ఈ విశ్వాస విషయమైన సంపూర్ణ నిశ్చయత అంటారు దీన్ని. దేన్ని? క్రీస్తునందు విశ్వాసం ద్వారా నేను ఏమై ఉన్నానో అనే దాన్ని ఎరగటాన్ని ఏమన్నాడంటే విశ్వాస విషయమైన సంపూర్ణ నిశ్చయత అన్నాడు ఒకటి. రెండు, దాన్నే మంచి మనస్సాక్షి అన్నాడు. విశ్వాస విషయమైన సంపూర్ణ నిశ్చయత మంచి మనస్సాక్షి. ఆ మంచి మనస్సాక్షి నువ్వు కలిగి లేవనుకో, క్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవుని ఎదుట నీ స్థితి ఏంటి అనేది నువ్వు ఎరగలేదనుకో, నీకు బోధ రాదు. నువ్వు కూర్చున్నా నీకు బోధ రాదు. నువ్వు వింటున్నా నీకు కావలసిన ఆదరణ, హెచ్చరిక, ఓదార్పు, పురుకొల్పు మాటలు, దిద్దుబాటు మాటలు నీ దగ్గరికి రావు, సందేశం నీ దగ్గరికి రాదు.
సందేశం నీ దగ్గరికి రాదనమాట. అందుకనే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదిలో ఇలా అన్నాడు, పవిత్రమైన మనస్సాక్షి లేదా మంచి మనస్సాక్షి ద్వారా విశ్వాస మర్మమును గైకొంటారు అని అన్నాడు. విశ్వాస మర్మాన్ని గైకొంటాం అంటే ఏంటంటే, విశ్వాస వాక్యం నీ దగ్గరకు వస్తుంది. నీ మనస్సాక్షి పవిత్రంగా ఉంటే, నీ మనస్సాక్షి పవిత్రంగా ఉండాలని ప్రయత్నం చేసే వ్యక్తి ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్ముడే. ఎందుకు? సేవకుడు ద్వారా సందేశం వస్తుంది కానీ సేవకుడు కాదు, ఆ అభిషేకం మీకు బోధిస్తున్నాడు. ఎందుకు అభిషేకం బోధిస్తున్నాడని మీకు ఎలా తెలుసు? అభిషేకం ఎప్పుడు బోధించినా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నువ్వెవరవో ఫస్ట్ చెప్పి నీ పాదాలు కడిగి, అనగా నీ మనస్సాక్షి కడిగి, విశ్వాస విషయమైన సంపూర్ణ నిశ్చయతను తీసుకువెళ్ళి అప్పుడు సంగతులు తెలియజేస్తాడు. అలా కాకుండా బోధించే ఏ బోధ అభిషేకం కాదనమాట. నీ మనస్సాక్షిలో విషయంలో నిన్ను స్థిరపరచకుండా వచ్చే ఏ బోధ అది అభిషేకం కాదు, అది వాక్చాతుర్యం, అది జ్ఞానాతిశయం, అది తీయని మాటలు. కాబట్టి ఆ వర్తమానం రక్షణార్థమైన మారు మనసు కింద ఉండదు. ఆ వర్తమానం ద్వారా ఎవరూ క్షేమం కానీ అభివృద్ధి కానీ ఏమి అనుభవించలేరు. సో అందుకనే మీరు స్థిరులై ఉండండి నా ప్రియ సహోదరులారని చెప్తూ, ఇట్లు మీరు స్థిరులై ఉండండి ప్రభువులు అన్నాడు. ఇట్లు నేను మీకు ఏ ఉపదేశాన్ని బోధించానో ఆ ఉపదేశంలో ఏ ఉపదేశం బోధించారు? క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మీరు నీతిమంతులు, మీరు విశ్వాస మూలంగా జీవించాలని చెప్పాను. సో మీరు నీతిమంతులు, పరిశుద్ధులు, దేవుని కుమారులు, క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టబడ్డారు. పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నాడు, అభిషేకం మీలో ఉన్నాడు. ఆ అభిషేకం మిమ్మల్ని నడిపించాలంటే అభిషేకం దేనిని బట్టి నీలోకి వచ్చాడో నువ్వు ఎరగాల. నువ్వు పవిత్రుడు కాబట్టి, నువ్వు నీతిమంతుడు కాబట్టి, నువ్వు కుమారుడు కాబట్టి, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నావు కాబట్టే పరలోకంలో నివసించే పరిశుద్ధాత్ముడు నీ హృదయంలో నివసిస్తున్నాడు. ఎందుకు? క్రీస్తు రక్తం చేత నీ హృదయం పరలోకమైంది, ఆయన నివసించడానికి యోగ్యమైంది. సో ఈ సంగతి ఎరగాల. ఇది ఎరిగితే తప్ప నీ హృదయంలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు నీ నెత్తి మీదకి వచ్చి నిన్ను నడిపించలేడు. హృదయంలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు మన మీదకొచ్చి నడిపించాలి మనల్ని. అర్థమైందా? సో హృదయంలో ఆయన ఉన్నాడంటే అది దేనికి గుర్తు? మనం కుమారులు, పవిత్రులు, పరిశుద్ధులు, నీతిమంతులు, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాం అంటానికి గుర్తు. మరి ఆయన మన మీదకి వస్తే పరలోకపు సంగతుల చేత జీవిస్తున్నాం అంటానికి గుర్తు.
అందుకనే నేను మీకు బోధించిన విధము కనిపెట్టండి, ఆ విధంలో బోధించేవారిని కనిపెట్టండి అంటున్నాడు. మీరు ఇలా చెప్పండి, రూతు గ్రంథం రెండో అధ్యాయంలో బోయాజు రూతుతోటి అన్నాడు. బోయాజుకి రూతుకి వాస్తవానికి రిలేషన్షిప్ ఏమీ లేదు. కానీ రూతు తన అత్తతో బెత్లెహేముకు రావటానికి ముందు ఒక తీర్మానం చేసుకుంది. నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు, నీ ఊరే నా ఊరు, నీ సమాధి ఎక్కడో నా సమాధి ఎక్కడే, నువ్వు ఎక్కడ చనిపోతే నేను ఎక్కడ చనిపోతాను అని ఒక స్థిరమైన మనసుతోటి వచ్చింది. అందుకని బోయాజు ఏమన్నాడంటే, నా కుమారి, నా నీ అత్తతో నువ్వు ప్రవర్తించిన విధం నాకు తెలుసు, నీ కమిట్మెంట్ నాకు తెలుసు అని అన్నాడు. అని ఈ పొలంలో ఉండు వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు, ఇక్కడ నా చేను కోయువారిని కనిపెట్టు అని అన్నాడు. ఎందుకు అని అంటే పౌలదే చెప్పాడు, నన్ను పోలి నడుచుకోండి అంటే దాని అర్థం ఏంటి? బోయాజు ఈ పొలంలోనే ఉండన్నట్టు. నేను బోధించు విధమును అనుసరించేవారిని కూడా అనుసరించండి అంటే తిమోతి లాంటి వారు నేను మీకు ఎలా బోధిస్తానో అలాగే బోధిస్తారు, వారిని కనిపెట్టండి అని. అర్థమైందా? బోయాజు ఈ పొలంలో ఉండన్నాడు. ఈ పొలంలో ఉండంటే అర్థం ఏంటి? నేను బోధించు విధమని, నేను బోధించు విధాన్ని ఫాలో అయ్యేవారు అంటే చేను కోయేవారు అని అన్నాడు. సో వారిని కనిపెట్టండి అని అన్నాడు. అప్పుడు మీరు స్థిరులై ఉంటారు. ఏ ఉపదేశ క్రమాన్ని మీరు విన్నారో ఆ మాట కూడా ఉంది, మీకు చెప్తాను చూడండి. ఇక్కడ ఆరో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఇలా చెప్పారు చూడండి. ఏమనంటే పదహారో వచనం, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరుగరా అని చెప్పి పదిహేడులో మీరు పాపమునకు దాసులైంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురో దానికి హృదయపూర్వక దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రం అని చెప్పి, ఒకప్పుడు పాపం చేయుటకు మీ అవయవాలు అప్పగించారు పంతొమ్మిదిలో, అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించండి అని అన్నాడు. అంటే ఉపదేశ క్రమానికి లోబడండి. ఏ ఉపదేశ క్రమానికి మీరు వచ్చారో ప్రభు దగ్గరికి ఆ ఉపదేశ క్రమానికి లోబడండి. ఏ ఉపదేశ క్రమం? విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డారు, విశ్వాసమును బట్టి వచ్చారు. అదే విశ్వాసాన్ని బట్టి జీవించండి. విశ్వాస మూలంగా నీతిమంతులమయ్యాం, విశ్వాస మూలంగానే జీవించండి. అదే ఉపదేశ క్రమంలో ఉండండి. ఎందుకు? హెబ్రీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఎనిమిది, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును. హబక్కూకు గ్రంథం రెండు నాలుగు, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును. ద్వితీయోపదేశకాండం ఎనిమిది రెండు, రొట్టె వల్ల మాత్రం కాదు, ఆహారం వల్ల మాత్రం కాదు, దేవుని మాటను బట్టి జీవించును, జీవించండి అని చెప్తున్నాడు. అందుకనే ఈ ఫిలిప్పీ పత్రికలో నాలుగో అధ్యాయంలో కావున నా నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా అని అన్నాడు. పౌలు యొక్క అపేక్ష ఏంటంటే వారు స్థిరులుగా ఉండాలి. ఇందులో ఈ కృపా సువార్తలో, ఈ కృపా వాక్యములో, ఈ ఏర్పాటులో. ఏంటి ఏర్పాటు? నీతిమంతుడు విశ్వాసముగా జీవించడని ఈ ఏర్పాటు, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు, విశ్వాసమూలంగా నీతిమంతుడు జీవిస్తాడని ఏర్పాటులో స్థిరంగా నిలవండి. ఇందులో మీరు ఆయనను గూర్చి వింటూ అభిషేకము ద్వారా వచ్చే సంగతులు మీరు వింటూ ముందుకు సాగండి అని చెప్తున్నాడు. అలా సాగటం ద్వారా జరిగే సంగతులు ఏంటంటే, ఎప్పుడైతే ఉపదేశంలో స్థిరులుగా ఉంటారో, ప్రభువునందు ఏకమనసు గలవారుండుడని యువదయాను సుంటుకిను బతుమాలు కొంచున్నాను. చూసారా, ఏకమనసు అనేది నెక్స్ట్. మీరు ఇలా చదువుతారా? అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయంలో నలభై ఒకటి రెండు నలభై రెండు వచనాల్లో ఆదిమ సంఘంలో వీరు అపోస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థనయందు ఎడతెగక యుండురి అని అన్నాడు. అంటే ఉపదేశ క్రమములో సాగుతున్నప్పుడు వెంటనే నల నలభై మూడులో అందరూ ఏక మనసు గలవారై ఉన్నారు అని అన్నాడు. ఉపదేశ క్రమంలో ఉంటే, అంటే ఆత్మ మనకి ఇస్తున్న సందేశాన్ని బట్టి మనం సాగుతున్నప్పుడు నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును అనే ఆ జీవంలో, అభిషేకం మనకి బోధించడం ద్వారా కలిగే ఆ జీవంలో సాగుతున్నప్పుడు మీరు చదివితే ఇక్కడ ఉన్నవే అక్కడ ఉంటాయన్నమాట. ఈ నాలుగో అధ్యాయంలో ఉన్న సంగతులు అక్కడ ఉంటాయి. అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు నుంచి మీరు కిందకు చదువుకుంటే, మీరు ప్రభువునందు స్థిరులుగా ఉంటే ఉపదేశ క్రమాన్ని పట్టుకొని మీలో ఏక మనసు ఉంటుంది. ఏక మనసు ఉంటే ఖచ్చితంగా మీరు పరిచర్యకు సహకారులుగా ఉంటారు.
సేవకుడికి సహకారులుగా ఉంటారు, బాధ్యత కలిగిన వారికి సహకారులుగా ఉంటారు. నాలుగు, మీరు ప్రభువులో ఆనందిస్తారు. నాలుగో వచనం నాలుగు నాలుగు, ప్రభువులు ఆనందిస్తారు. మాత్రమే కాదు, ఏవి న్యా న్యాయమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో ప్రతి విషయాలు మీరు వివేచిస్తారు. సమాధానం మీరు అనుభవిస్తారు. మాత్రమే కాదు, మీరు ఇతరుల గురించి కూడా ఆలోచిస్తారు. ఈ నాలుగో అధ్యాయం మీరు చదువుకోండి. మీరు ఏకమనసు కలిగి ఉంటారు, పరిచర్యలో సహకారులుగా ఉంటారు. మాత్రమే కాదు, ఏవి శ్రేష్టమైనవో ఏవి మాన్యమైనవో వివేచించగలుగుతారు, సమాధాన స్థితిని కలిగి ఉంటారు, హృదయంలో సమాధానం అనుభవిస్తారు. మాత్రమే కాదు, సేవకుల కొరకు, సంఘంలో ఉన్న ఇతర ప్రజల కొరకు మీరు ఆలోచిస్తారు, వారి క్షేమం కొరకు, వారి అభివృద్ధి కొరకు, వారి సహకారం కొరకు. మీరు ఇదే సంగతులు మీరు అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయంలో వారు పౌలు అభిషే పేతురు అభిషేకం చేత బోధిస్తుంటే అక్కడ వారందరూ ఏకమనసు గలవారై స్థిరంగా ఉంటూ ఒకరినొకరు హత్తుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ప్రభువునందు ఆనందంతో సాగిపోతున్నారు. సేమ్ ఇవన్నీ అక్కడ ఉంటాయి. ఇలా ఉంటూ ఉండగా మీకు సంగతి, ఎవరైతే ఎలాగున ప్రభువునందు స్థిరులుగా ఉంటారో, అంటే ప్రభువునందు స్థిరులుగా ఉండటం అంటే ఏ ఉపదేశ క్రమానికి అప్పగించబడ్డారో ఆ ఉపదేశ క్రమంలో ఉంటారో, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును అనే దాంట్లో కొనసాగుతారో వారు వారు ఖచ్చితంగా ఏకమనసు గలవారే ఉంటారు. మాత్రమే కాదు, ప్రభువులో ఆనందిస్తారు. మాత్రమే కాదు, సేవకుని విషయంలో, సహోదరుల విషయంలో, అవసరతల విషయంలో పాలు పుచ్చుకుంటారు, ఆలోచిస్తారు. అప్పుడు సహకారంగా ఉండగలుగుతారు, సమాధానంతో ఉంటారు. మాత్రమే కాదు, ఫైనల్గా వారేం పొందుతారు, దేవుడు కూడా అట్టి వారి ప్రతి అవసరత మహిమలోంచి ఆయన ఐశ్వర్యం చొప్పున తీరుస్తాడు. ఎంత గొప్ప సంగతి చూశారు. గనుక ప్రియులారా, ఈ సంగతులు మీరు ఆలోచన చేస్తున్నప్పుడు అభిషేకం మనకు బోధించే సంగతులు, అభిషేకం అంటే పరిశుద్ధాత్మ అభిషేకంతో బోధించే సేవకుడు నీ మనస్సాక్షి ఎల్లప్పుడూ తేటగా ఉంచుతాడు ఫస్ట్, ఆ తర్వాతే బోధిస్తాడు. మనస్సాక్షి తేటగా లేకుండా నువ్వే బోధ విన్నా అది నీకు రక్షణార్థంగా, అంటే అది నీకు క్షేమార్థంగా ఉండదు, అది నీకు పనిచేయదు. నీ మనస్సాక్షి తేటగా ఉంచుకుంటూ నువ్వెంత చక్కగా దేవుని వాక్యాన్ని వింటావో అంత ఎక్కువగా నువ్వు సంగతులు నీ దగ్గరకు వస్తాయి. అంత చక్కగా నువ్వు ఏక మనసు గలవారంగా ప్రభువుల ఆనందంతో సహోదరుల కొరకు, సేవకుల కొరకు ఆలోచించగలం, వారి అవసరాల్లో పాలుపంపులు పొందగలం, సహకారులుగా ఉంటాం. మాత్రమే కాదు, సమస్త విషయాల్లో సమాధానకరంగా ఉంటాం. అప్పుడు ప్రభు మన ప్రతి అవసరత తన ఐశ్వర్యం చొప్పున తీరుస్తాడంటే సమృద్ధిగా మనల్ని నింపుతాడు. గనుక ఈ సంగతుల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకోండి, సంగతులు వినండి, ప్రభునందు స్థిరులై కదలని వారుండండి. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశాన్ని బట్టి కృతజ్ఞతలు. మా ప్రియులందరూ ఈ సందేశం యొక్క సారాన్ని పట్టుకున్నట్లుగా జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు దయచేయండి. విశ్వాస విషయంలో స్థిరులుగా ఉపదేశ క్రమములో నీతిమంతులు విశ్వాస మూలంగా జీవించును అనే ఆ అభిషేకంతో కూడిన బోధలో నిలిచిన్నట్లు మీ కృప చూపించమని, మహిమఘనత ప్రభావాలు పొందమని, ప్రియులందరినీ దీవించమని ఆశీర్వదించమని, సమస్తమైన దీవెనలకు ఆశీర్వాదములకు కారణమైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మును, మీ కుటుంబాలు, మీకు కలిగిన సమస్తాన్ని బాగుగా దీవించును గాక. ఆమేన్.